Friends, welcome back to my channel Lucky Mintu Yadav. Lucky, రోజు ఏంటి, ఎందుకు రెడీ అయ్యాము?
నీ బర్త్డే అని.
Mintu, happy birthday mummy
mummy Happy birthday mummy.
చెప్పు. సెలబ్రేషన్స్ ఉన్నాయా మరి మమ్మీకి?
Mummy mummy cake.
ఏం తీసుకొచ్చావు? Cake తీసుకొచ్చావా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నా బర్త్డే అనమాట. ఇంకా పిల్లలు, మా లక్కీ అయితే పొద్దున్న నుంచి గోల, చీర కట్టుకో మమ్మీ, చీర కట్టుకో మమ్మీ, డ్రెస్ వద్దు మమ్మీ, ఎప్పుడు డ్రెస్లే వేసుకుంటావుగా, ఇప్పుడు చీర కట్టుకో మమ్మీ అని అయితే గోల గోల చేసింది. ఇంక ఇక్కడ మా హస్బెండ్ కూడా టీవీలో ఏదో హ్యాపీ బర్త్డే సాంగ్ పెడదామని చెప్పి అయితే చేస్తున్నారు. పెద్ద సెలబ్రేషన్స్ ఏం కాదు కానీ సౌండ్ తగ్గి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Hi friends.
Lucky నువ్వు కూడా హాయ్ చెప్పు ఒకసారి.
Hi friends.
Mintu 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 hi చెప్పు.
Mintu hi friends.
ఇంకా మా మింటూ అయితే గోల్ చేస్తుంది టీవీలో బొమ్మలు పెట్టమని. ఇంక ఇప్పుడు సెలబ్రేషన్స్ అయితే చిన్నగా ఒక కేక్ అయితే తెప్పించారనమాట హస్బెండ్. ఇంక ఇప్పుడైతే ప్రజెంట్ కేక్ కటింగ్ అయితే చేయిస్తారంట. చూద్దాం కేక్ ఎంత తెప్పించారో ఏంటి అనేది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్గా నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్గా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. పోయిందా? నా బర్త్డేకి నేనే పాడుకోవాల్సి వస్తుంది.
ఇక్కడ పిల్లలు అయితే గోల్ చేస్తున్నారనమాట. ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేద్దామని కేక్ అయితే తీసేశారు హస్బెండ్. ఇంకా ఇంకా కేక్ కటింగ్ కూడా చేపించారు మెల్లగా. సర్ప్రైజ్గా కేక్ అయితే తెప్పించారనమాట. నేనైతే వద్దు అని ముందే చెప్పాను, కానీ తెప్పిస్తాను, సంవత్సరానికి ఒకసారే కదా చేసుకుందాము, మనం ఎవరు లేరు వద్దు అన్నాను నేను. ఇంకేం కాదులే, చిన్న కేక్ అయితే తెప్పించుకొని గుర్తుగా కట్ చేసుకుందాము అని అయితే చెప్పారనమాట. ఎవరు లేకుండా సెలబ్రేట్ చేసుకుంటే ఏం బాగోదు కదా, అందుకని నేనైతే వద్దు అన్నాను. అసలు
నువ్వేడుండి పాట పాడు, కనిపించింది అప్పుడు ఫోన్ ఫోన్లో పాడతావు.
Day to you.
ఇంకా
Happy birthday to you. Happy birthday to you, mommy.
తూబి song ray Singh,
Happy birthday to you.
నువ్వు కూడా పాడు పాట.
Happy birthday Komali.
May God bless to you.
Thank you లక్కీని చెప్పి, లక్కీ బాగా పాడుతుంది పాట.
May God bless to you.
May God bless to you, Mommy. May God bless to you.
మా లక్కీయే పాడింది నా కోసం హ్యాపీ బర్త్డే సాంగ్. వాళ్ళ స్కూల్లో బాగా నేర్పించారనుకుంటా, యాక్షన్ చేస్తూ మరీ పాడింది లక్కీ గాడైతే. ఇంకా కేక్ కూడా కట్ చేసి పెడుతున్నాను అనమాట. వాళ్ళు కూడా నాకు పెడుతున్నారు పిల్లలిద్దరూ. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. కానీ మేము నలుగురమే ఉండేసరికి కొంచెం అంత బాగా లేదు కానీ కానీ పిల్లలు అలా చేస్తూ లక్కీ గాడు అలా చేస్తూ పెడుతుంటే చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకెక్కడ హస్బెండ్ కూడా కేక్ కట్ చేసి పెట్టిస్తున్నారు. ఫస్ట్ హస్బెండ్కి నేను పెట్టాను, తర్వాత హస్బెండ్ నాకు పెట్టారనమాట. ఇంకా తను చిన్నగా ఒక సర్ప్రైజ్ కూడా ఇచ్చారు, అదేంటి అనేది కూడా చూపిస్తాను. హస్బెండ్ ఒక గిఫ్ట్ ఇచ్చారు, అలాగే ఆంటీ కూడా, మా ఆంటీ అంటే మా ముందు వీడియోస్ చూస్తే తెలుస్తుంది ఆంటీ ఎవరనేది. ఆంటీ కూడా నాకు ఒక గిఫ్ట్ అయితే పంపించిందనమాట.
అయిపోయింది కేక్ కటింగ్ కూడా అయిపోయింది. ఇంక ఇగో ప్లేట్లు తీసుకొని వచ్చారనమాట పిల్లలు వేసిమని చెప్పి. మేము నలుగురమే కదా, చిన్నగా సెలబ్రేషన్ అయితే అలా చేసుకున్నామట. మా మింటూ అలిగింది కేక్ వేసి లేదని. అది చూడండి ఎలా పడుకుందో అలిగి. వేసిస్తున్నాడు రా డాడీ, డాడీ వేసిస్తున్నాడు రా. కొంచెం కొంచెం జలుబు జలుబు చేసింది మా
మా వైఫ్ తెలియకుండా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేశాను. సో నా దగ్గరే ఉంది అది. ఇప్పుడు తనకిచ్చి తన రియాక్షన్ చూడాలని ఉంది. సో అందుకే వీడియో కూడా తీస్తున్నాను అనమాట. Komali, I have a gift for you.
Thank you బాబా. ఏముందో చూద్దాం దీనిలో. పాస్ చేసి scissor.
So ఇప్పుడైతే తను గిఫ్ట్ ఓపెన్ చేస్తుంది. Let's see what she will find out. Gift ఏముందో చూస్తుంది తను. చూద్దాం సర్ప్రైజ్ అవుతుందో లేదో తెలియదు.
Happy birthday, Mom.
Thank you Lucky.
See her reaction. And ఇది గిఫ్ట్. ఇది Van Heusen branded watch gift తనకి. తనకి ఎప్పటి నుంచో ఒక వాచ్ కావాలని ఒక కోరిక. ఇంతకుముందు చాలా వాచెస్ ఉన్నాయి కానీ అన్నీ పాడైపోయినాయి. సో అనిపించింది.
Thank you so much బావా.
ఈసారి అనుకున్నాను ఒక మంచి బ్రాండెడ్ వాచ్ గిఫ్ట్ ఇద్దామని. సో తనకు తెలియకుండా ఇలా సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేశాను. I hope she is happy and once again happy birthday Komali.
బాగుంది, thank you. తెలుగులో మాట్లాడు.
తనని వాచ్ ట్రై చేయమని చెప్పాను. సో చూద్దాం ఎలా.
ఎలాగా అంతేనా?
సో మొత్తానికైతే తన గిఫ్ట్ వేర్ చేసి వేసుకుంది గిఫ్ట్ వాచ్ అయితే.
బాగుంది. అలాగే ఇంకో గిఫ్ట్ ఆంటీ కూడా పంపించింది అనమాట నాకు, అది కూడా చూపిస్తాను. ఆంటీ కూడా నాకు ఈ నెక్ సెట్ అయితే పంపించింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. Thank you so much aunty మీకు కూడా. అలాగే దీని మీద కూడా ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి అనమాట. లక్కీ ట్యాప్ ఆఫ్ చేసి ఇయర్ రింగ్స్, అలాగే ఈ నెక్ సెట్ ఆంటీ పంపించిన gift. Thank you so much aunty once again. అలాగే బావా నీకు కూడా thank you so much బావా.
Welcome.
అంతేనండి, వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching my channel. Bye bye. Lucky bye చెప్పు.
Bye friends.
Bye friends.